Welcome to Prabha creative channel. ఈరోజు నేను తిరువణ్ణామలైకి దర్శనానికి వెళ్ళాము. మామూలుగా అయితే మేము పౌర్ణమి పౌర్ణమికి వెళ్తుంటాము దీనికి గిరి ప్రదక్షిణకి. ప్రతి పౌర్ణమికి వెళ్ళే వాళ్ళం కాదు, కానీ ఒక్కొక్క పౌర్ణమి మిస్ అవుతుంది. పౌర్ణమికి వెళ్ళినప్పుడు దర్శనం చేసే చేయడానికి అయ్యలేదు. దానివల్ల దర్శనానికే వెళ్దామనేసి మేము, మా చెల్లె వాళ్ళు, మా తమ్ముడు అంతా వెళ్ళాము లాస్ట్ వీక్. ఈరోజు అయితే దేవస్థానం మొత్తం సరౌండింగ్ అయినంత వరకు వీడియో చేసాము. ఇది చూడండి, అంటే ఇది గాలి గోపురం కాదు. నా తిరువణ్ణామలైలో ఫస్ట్ ఫోర్ సైడ్ గోపురం, నాలుగు గోపురాలు ఉంటాయి. తిరిగి మళ్ళీ లోపల నాలుగు గోపురాలు ఉంటాయి. ఇది తిరుమంజనం గోపురం అని. దీని ఈ సైడ్ వెళ్ళామంటే ఇది బ్యాక్ సైడ్ లెక్క. గాలి గోపురం సైడ్ వెళ్ళాను వెళ్ళొచ్చు, ఇంకొక సైడ్ వెళ్ళొచ్చు. ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఇస్తారు అక్కడ ఇంకొక గోపురం సైడు. ఈ గోపురం లోపల వెళ్ళి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ ఇది ఈ ద్వారా గుండా మళ్ళీ తర్వాత కూడా ఇదే ద్వారం గుండానే రిటర్న్ వస్తుంది. అయినంతవరకు లోపలంతా కవర్ చేశాను. మేమైతే ఫ్రీ దర్శనం వెళ్ళాము. ఫిఫ్టీ రూపీస్ టికెట్ కూడా ఉంది. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తొందరగా కావచ్చు దర్శనము. వేరే టైంలో వెళ్ళామంటే అంత ఫ్రీ కొద్ది ఫ్రీగానే ఉంటుంది. ఒక వన్ అవర్లో దర్శనం అయిపోతుంది. ఒక పౌర్ణమి రోజు మాత్రం దర్శనం చేయడం చాలా కష్టము. దానికే చాలా వరకు గిరి ప్రదక్షిణ మాత్రం వెళ్తారు పౌర్ణమి రోజు మాత్రము. దానికి ఎప్పుడు వెళ్ళినా దర్శనం చేయలేము కదా అనేసి మేము వేరే వేరే రోజు సాటర్డే సండే, అది వీకెండ్ వల్ల కొద్ది రష్ ఉన్నారు. లేదంటే వేరే టైంలో వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోవచ్చు అనుకుంటా. చాలా మంచిది. చాగంటి గారు చెప్తా చాగంటి గారు చెప్పినట్టు అరుణాచలం వెళ్ళకముందు ఒకలాగా, అరుణాచలం వెళ్ళొచ్చిన తర్వాత ఒకలాగా అంటారు. అది చాలామంది జీవితాల్లో అవుతుందని అనుకుంటున్నాను. మనకు పుణ్యం వస్తుంది, మన అభివృద్ధి అవుతుందా లేదో తెలియదు కానీ దాని గురించి వెళ్ళకూడదు. మనం కష్టం ఇంకా బయటపడినామా అంత మాత్రం వరకు చూడాలి, మనకు పుణ్యం వస్తుంది. ఎలా అంటే అక్కడున్న సాధువులంతా ఆర్థికంగానే ఉండాలని కాదు, కొద్ది జ్ఞానోదయం కూడా అవుతుంది. ఆర్థికంగా పైకి వస్తేనే ఉన్నట్టుగా కాదు, మన మనసు సమాధానం, మనశ్శాంతి అనేది దొరకాలి. ఇంట్లో ఎన్నో స్ట్రగుల్స్ ఇదవుతూ ఉంటాము, ఆ సమాధానం ఇంట్లో ఉంటేనే రాదు. కొన్ని చోట్ల వెళ్తేనే మన మనసు కూడా చేంజ్ అవుతుంది. అలాంటి దేవస్థానం అరుణాచలం. వెళ్తే ఆయనే పిలుచుకుంటాడు. అరుణాచలం వెళ్ళని వాళ్ళు ఆయన రావాలనుకుంటే ఆయనే రప్పిస్తాడు అనేసి అని అంటారు. ఈ ప్రాంగణం గురించి ఫుల్ వీడియో తీశాను, కానీ ఇది ఎవరైనా చెప్తే వినాలనిపిస్తుంది. ఇది నాకు నండూరి చెప్తా ఉంటే చాలా బాగుంటుంది. ఈ దేవస్థానం లోపల ప్రతి ఒక్క ప్లేసు నండూరి గారు ఒక వీడియో పెడుతుంటారు. అరుణాచలం కానీ ప్రతి ఒక్క దేవస్థానంలోని ప్రతి ఒక్క పాయింట్ దగ్గర ఆయన ప్రతి ఒక్కటి వివరించి చెప్తారు. దీని లోపల వేయి స్తంభాలు ఉండేది కానీ, గిల్లి గోపురం గురించి కానీ, బావుల గురించి కానీ ప్రతి ఒక్కటి చెప్తారు. మేము ఆ రోజు వెళ్తూ కూడా క్యూలో వెళ్తూ కూడా ఆయన వీడియో చూసుకొని ప్రతి ఒక్కటి తెలుసుకున్నాము. ఇక్కడ మూడు చెట్లు లైన్గా ఉంటాయి అనేసి అని అన్నారు. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది. దీంట్లో ఒక మధ్యలో ఉండే చెట్టు గణేష ఉంటుందన్నారు. అక్కడికి ఎవరికి వెళ్ళొచ్చా లేదా, అక్కడ ఎవరు తిరగట్లేదు, అక్కడికి ఎలా వెళ్ళాలని తెలియకుండా మేము వెళ్ళలేకపోయాము. క్యూలో వెళ్తూ చూసాము. దాని మధ్యలో ఉన్న చెట్టులు అయితే చెట్లు అయితే ఒక చెట్లు మూడు చెట్లు ఆయన చెప్పిన ప్రకారం అయితే, ఆయన చూపించిన మ్యాప్ ప్రకారం వీడియోలో ఇదే చెట్లు అనుకొని మేము అనుకున్నాము. అదే ప్రాంగణం లోపలే ఉంది. దా మధ్యలో ఉన్న చెట్లపై సిద్ధ పురుషులు ఉంటారు, అది అందరికీ కనిపించరు వాళ్ళు అనేసి అని అన్నారు ఆయన. నాకు తెలిసి ఈ మూడు చెట్లలో మధ్యలో ఉన్న చెట్టు ఎలాంటే అది కొద్ది డిఫరెంట్గా ఉండింది చెట్టు కూడా. అంటే ఒక మనుషుల ఆకారంలోని పైన కొమ్మలు కానీ అదంతా అదే ఏమో అనుకుంటున్నాము. కానీ ఇంకా ఒకసారి అది ఏదని ఇంకొకసారి నెక్స్ట్ టైం పోయినప్పుడు అక్కడ వరకు వెళ్ళొచ్చా, అక్కడ ఎవరిని కనుక్కోవాలి ఆ చెట్లు చూసి. నాకైతే ఇంకా మొత్తం ఇంకా క్లీన్గా తీయాలని ఉంది. క్యూలో వేస్తూ నా వల్ల అయినంత వరకు నేను ఈ వీడియో పెట్టాను. నండూరి గారు వీడియోలు చూసి మాత్రం ప్రతి ఒక్కటి చాలా మాకు హెల్ప్ అయింది. కొన్ని అక్కడ ఇంకొక శివుని శివపార్వతుల దేవస్థానం ఉంది లోపల. మేము క్యూలో ఇంకా అక్కడికి వెళ్తే చూపిస్తాను ఆ దేవస్థానం. ఇంతవరకు తెలియలేదు, ఆ వీడియో ద్వారా తెలిసింది అక్కడ ప్రత్యేకత ఏమనేసి అని చెప్తాను. ఇలా ఇది చూసుకొని మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత నేను చెప్పాను కదా ఇప్పుడు నండూరి గారి శివపార్వతుల పాదాలు కానీ, అమ్మ వాళ్ళ అమ్మవారి పాదాలు, శివ శివుని పాదాలు అంతా ఒక దేవస్థానం ఉంది. ఇలాగే చూస్తూ ఉండండి, చూపిస్తుంటాను అది వీడియో ఎక్కడ అనేసి. వాటి ప్రత్యేకత ఏమని కూడా ఇప్పుడే చెప్తాను అవి ఇదే వీడియోలోనే.
ఇక్కడండి నేను చెప్పాను కదా, ఇక్కడ శివుని పాదాలు ఉంటాయి. ఇంతవరకు అమ్మవారు ఇద్దరు ఇద్దరు పాదాలు అనేసి అని చెప్పారు. అక్కడ శివుని పాదాలు అమ్మవారి పాదాలు తెలియదు, కానీ మేము ఆ వీడియో నండూరి వీడియో చూస్తూ ఉంటే అప్పుడు అర్థమైంది మాకు ఎక్కడుందని. క్యూలో దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం అంతా చేసుకున్న తర్వాత అక్కడ క్యూ వస్తూ ఉంటారు మనకి. మనం లోపలికి వచ్చేటప్పుడు దేవస్థానం లోపలికి వచ్చేటప్పుడు క్యూ ఉంటుంది. ఆ క్యూ దగ్గర కొద్ది గేట్ ఓపెన్ చేసినామంటే మనం లోపలికి వెళ్ళొచ్చు మనం ఫ్రీగా. ఇంతవరకు ఎప్పుడూ తెలియదు, ఆయన వీడియోలో చూసి అర్థమైంది మాకు కూడా. ఈ పాదాలు దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఇంకా ఈ దర్శనం చేసుకున్న దగ్గర పక్కలోనే వెళ్తే శివపార్వతులు దేవస్థానం ఉంది. అంటే అక్కడ నండూరి చెప్పిన ప్రకారం అయితే గర్భాలయంలో శివు శివుడు ఉన్నాడు, పక్కలో అమ్మవారు ఉంది కదా, వాళ్ళిద్దరు రూపం రూపాల బదులు ఇక్కడ శివపార్వతులు ఉన్నారంట. గిరి ప్రదక్షిణం ఇక్కడ ప్రత్యేకంగా వినండి. గిరి ప్రదక్షిణం చేయలేని వారు ఈ ఇక్కడ కానీ చేసామంటే పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తే గిరి ప్రదక్షిణ అంత చేసినంత పుణ్యం వస్తుందంట, దానికి సమానం అవుతుందంట. వీడియోలోనే చెప్పారు. అక్కడ కొంతమంది చాలామంది తెలుగు వాళ్ళు కానీ ఆంధ్ర తెలంగాణ వాళ్ళు కానీ ఇక్కడ ప్రదర్శన చేస్తున్నారు. మేమేమని అడిగితే వాళ్ళు చెప్పారు. తర్వాత నండూరి వీడియోలో చూసినా కానీ మాకు అర్థమైంది. చూడండి ఇక్కడ ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన చెట్లు కూడా ఉన్నాయి. దానికనే కలగట్టు పెట్టున్నారు. కొన్ని పుష్పాలు ఉంటాయి చూడండి. మీకేమైనా తెలిస్తే చెట్ల గురించి కామెంట్ చేయండి. మీరైతే ఇక్కడ దర్శనానికి వెళ్ళారా? చూసి మీకు దీని గురించి తెలుసుంటే చెప్పండి. చూడండి, కొంతమంది వయసైన వాళ్ళు వాళ్ళు ఉంటారు, గిరి ప్రదక్షిణ మేము చేయలేకుండా పోతున్నామే అనేసి అంటున్నారు. ఇదైతే మంచి ఆప్షను. దర్శనం చేసిన తర్వాత మీరు దర్శనం చేసుకున్న తర్వాత మనం క్యూలో వస్తూ ఉంటాం ఫ్రీ దర్శనం అప్పుడు, లేదా ప్రసాదం తీసుకుని వెళ్ళేటప్పుడు మీకు కనిపిస్తుంది ఈ ప్లేస్. ఆ క్యూ పక్కలో వెళ్తూ ఉంటాము. ఆ గేట్ ఒకటి ఓపెన్ చేసుకున్న దర్శనం ఇక్కడికి వెళ్ళొచ్చు. చూడండి, ప్రదర్శన చేస్తారు. చిన్న దేవస్థానం, పదకొండు ప్రదక్షిణాలు చేస్తే చాలు, మనం గిరి ప్రదక్షిణ చేసినంత పుణ్యం వస్తుందన్నారు. ఈ చెట్టు మాత్రం ఏదో డిఫరెంట్గా ఉండింది. ఇంకొకటి చెప్పాలి ఈ దేవస్థానం గురించి. ఇక్కడ అమ్మవారు శివయ్య ఇద్దరు ఉన్నారు కదా. గర్భాలయంలో అభిషేకం చేసేటప్పుడు అక్కడ అభిషేకం బిందువులు అక్కడ అభిషేకం చేసే అంత ఇది వచ్చి అప్పుడు ఆ టైంలో ఇక్కడ శివ శివపార్వతుల పైన ఆ నీటి బిందువుల్లాగా పడుతుందంట. అక్కడ అభిషేకం నీళ్ళు ఇక్కడ ఉత్పత్తి అవుతుందంట అదే టైంకి. ఎప్పుడైనా అభిషేకం చేసే టైంలో మనం ఇక్కడ కానీ దర్శనం చేసినామంటే మనకు తెలుస్తుంది. అది తెలియదా అని నండూరి గారే చెప్పారు. అదే అది కూడా చూస్తే ఎంత కానీ ఆ విధంగా ఉంటే చాలా పుణ్యం చూసినామంటే ఆ టైంకి. ఎలాంటే మనం అభిషేకం చూడలేని వాళ్ళు అదే టైంకి ఇక్కడ ఉండి చూస్తే కూడా చాలా పుణ్యం వస్తుంది. ఎంత మహిమ చూడండి. అక్కడ అభిషేకం చేసే టైంలో వీళ్ళు ఇక్కడ బ్యాక్ సైడ్ వీళ్ళు ప్రతిష్టాపన ఉన్నారు కదా, అక్కడ ఉత్పత్తి అవుతుందంట. మేము ఇది చూసుకొని అక్కడ పదకొండు సార్లు ప్రదక్షిణ చేసుకొని ఇది అవుట్ సైడ్ వచ్చాము. ఇది దేవస్థానం లోపల ప్రాంగణం. యాక్చువల్లీ గాలి గోపురం వరకు వెళ్ళలేదు, మళ్ళీ దర్శనం చేసుకొని తిరుమంజన గోపురం ద్వారానే బయట వచ్చేసాము. మేము బయట వచ్చిన తర్వాత ఈసారి ఇంకా మంచి ఎండలు ఉండింది. మేము దర్శనానికి వెళ్ళాం కాబట్టి మేము కారులోనే అక్కడక్కడ గిరి ప్రదక్షిణ చేసుకొని వెళ్ళాము. మామూలుగా అయితే అన్ని లింగాల దగ్గర ప్రతి ఒక్క లింగం దర్శనం చేసుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం కదా. ఇంకొకసారి ఎప్పుడో పౌర్ణానికి వస్తాం, ఎప్పుడు వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తాం కదా అని చెప్పేసి మేము మేము అలాగే దర్శనం చేసుకొని వచ్చేసాము. కారులోనే వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసుకొని వచ్చేసాము. మేము అన్ని లింగాల దర్శనాలు చేసుకొని మామూలుగా పౌర్ణమి పౌర్ణమికి వెళ్తుంటాం కాబట్టి అయినంత వరకు మీకు వీలైతే అరుణాచలం వెళ్ళండి, మీకు పుణ్యం వస్తుంది. మనం చేసిన పాపకర్మాలంతా వదులుతాయి, చాలా మంచిదే అవుతుంది. మీరు ఆర్థికంగా అందరూ చాలామంది అంటారు ఆర్థికంగా కూడా పైకి వస్తారని, అది కాదు. మనం చేసిన పాపకర్మాలంతా తొలగితే మనకు మనశ్శాంతి అనేది ఒకటి ఉంటే మనంతట మనమే చాలా ధైర్యంగా బతకగలుగుతాం అనేసి ఒక ఇది వస్తుంది. చాలా తమిళనాడులో చాలా ప్రసిద్ధమైన టెంపుల్ ఇది అరుణాచలం అనేది. చెప్పాను కదా స్టార్టింగ్లో కూడా, ఎంతో పుణ్యం చేసింటే కానీ అరుణాచలం వెళ్ళలేరు అనేసి. మీరు కూడా అందరూ ఒకసారి వెళ్ళి రండి, శివయ్యని దర్శ దర్శించండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.